హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు హెచ్బిఏవన్సీ టెస్ట్ గురించి తెలుసుకుందాం. ఆ టెస్ట్ అసలు ఎప్పుడు ఇవ్వాలి, ఆ టెస్ట్ అంటే ఏంటి, దానివల్ల యూజెస్ ఏముంది, ఇట్లా నీకు మీకు చాలా డౌట్స్ ఉంటాయి. అసలు ఆ టెస్ట్ ఎందుకు చేయించుకోవాలి మాకు అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. హెచ్బిఏవన్సీ టెస్ట్ అంటే గ్లైకో హిమోగ్లోబిన్ టెస్ట్. ఇది హెచ్బిఏవన్సీ అన్న గ్లైకో హెచ్బి అన్న అన్నీ రెండు కూడా ఒకటే. ఇది దీనివల్ల మనకి ఏంటి అంటే త్రీ మంత్స్ పాస్ట్ గడిచిన త్రీ మంత్స్ నుంచి మీ షుగర్ లెవెల్స్ ఎలా కంట్రోల్లో ఉన్నాయి అన్నది తెలుసుకోవడానికి ఈ హెచ్బిఏవన్సీ టెస్ట్ అనేది చేస్తాము. దీనివల్ల మనకి యూజ్ ఏంటి అని అంటే మనకి పాస్ట్ త్రీ మంత్స్ అంటే మీరు షుగర్ పేషెంట్ ఆల్రెడీ మీరు మెడిసిన్ యూజ్ చేస్తున్నారు, అయినా కానీ అది అసలు ఓకే మీరు ఎవ్రీ టైం ఒక ఫాస్టింగ్ పోస్ట్ టెస్ట్ చేస్తే సరిపోతుందా అంటే సరిపోదు. కంపల్సరీగా మీరు హెచ్బిఏవన్సీ కూడా త్రీ మంత్స్కి ఒకసారి చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు కంట్రోల్లో ఉంటుందా లేదా అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అది అన్కంట్రోల్లో ఉందనుకోండి, దానివల్ల మీకు కిడ్నీల మీద కానీ కళ్ళ మీద కానీ పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. చాలామందికి తెలియదు. వాళ్ళు ఏంటంటే పాపం నార్మల్గా ఓన్లీ షుగర్ అంటే ఫాస్టింగ్ పోయి చేయించుకుంటూ వెళ్తూ ఉంటారు. ఓకే మాకు టూ ఫిఫ్టీ ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది, ఫోర్ హండ్రెడ్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇట్లా అనుకుంటారు. దాన్ని బట్టి డాక్టర్కి వెళ్తారు, లేకపోతే మెడిసిన్ మార్చుకోవడం ఏదో ఒకటి చేస్తారు. కానీ అలా కాదండి, హెచ్బిఏవన్సీ టెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు అలా ఒకవేళ సీరియల్గా వస్తుంది, ఇప్పుడు ఈ మంత్ మీకు అన్ అన్కంట్రోల్లో ఉంది, నెక్స్ట్ మంత్ కంట్రోల్లో లేదు, ఆ లెవెల్స్ ఎక్కువనే వస్తున్నాయి అంటే ఒకసారి హెచ్బిఏవన్సీ టెస్ట్ కూడా చేయించుకోండి. ఎందుకంటే ఇది ఒకవేళ కంట్రోల్కి ఉంటేనే కదా మీ కిడ్నీలని మీ కళ్ళని మీరు కాపాడుకోగలుగుతారు. మీ అందరికీ తెలుసు షుగర్ లెవెల్స్ హై రావడం వల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది, దానివల్ల అదర్ పార్ట్స్ మీద చాలా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కనుక కంపల్సరీగా మీరు షుగర్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. Especially sugar patients and aged వాళ్ళు, వాళ్ళకి ఎందుకంటే మెడిసిన్ వేసుకుంటూ వెళ్తారు అంతే, వాళ్ళ కిడ్నీల మీద పడింది కూడా వాళ్ళకి ఐడియా ఉండదు. కనుక మీరు కంపల్సరీగా హెచ్బిఏవన్సీ టెస్ట్ చేసుకుంటూ అప్పుడప్పుడు అసలు కంట్రోల్లో ఉందా లేదా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ టెస్ట్ నార్మల్గా ఎప్పుడైనా ఇవ్వచ్చా అంటే ఎప్పుడైనా ఇవ్వచ్చు. పర్టికులర్గా ఫాస్టింగ్ ఇవ్వాలి, ఈ టైంలో ఇవ్వాలనేది ఏం లేదు, ఎనీ టైం ఇవ్వచ్చు. ఎస్పెషల్లీ నాన్ డయాబెటిక్ అంటే కొంతమందికి షుగర్ అటాక్ అయిందా లేదా అనేది కొంతమందికి కొంచెం క్లారిఫికేషన్ అవ్వదు. కొన్ని కొన్నిసార్లు ర్యాండమ్ ఇట్లా చేసుకున్న బార్డర్ లైన్లో వస్తూ ఉంటుంది, అసలు మాకు షుగర్ ఉందా లేదా, మా మీకు బార్డర్ లైన్లో ఉంది అనే డౌట్ ఉంటుంది కొంతమందికి. అలా ఉన్న వాళ్ళు కూడా ఈ హెచ్బిఏవన్సీ టెస్ట్ చేసుకోవడం వల్ల కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. కంపల్సరీ అసలు మీ డయాబెటికా కాదా, అసలు మీకు డయాబెటిక్ అటాక్ అయిందా లేదా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే మీకు ఇది past three months past three months show చేస్తుంది. చాలామంది మేము నీరసంగా ఉన్నాం, లేకపోతే మాకు యూరినేషన్ ఫ్రీక్వెంట్గా అవుతుంది, కొంచెం వీక్గా ఉన్నాము, ఓకే కానీ మాకు షుగర్ ఉండకపోతుండొచ్చు అలా అనుకుంటారు. అలా లేదంటే మాకు షుగర్ వచ్చిందేమో అనే అనుమానం కూడా ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంది, మాకు ఒకవేళ షుగర్ వస్తుంది అని వచ్చిందేమో అని మాకు అనుమానం వస్తుంది అన్నప్పుడు ఈ హెచ్బిఏవన్సీ టెస్ట్ ఒకటి చేయించుకున్నా మీకు కంప్లీట్ క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు డయాబెటికా కాదా, మీకు అసలు ఆ షుగర్ అటాక్ అయిందా లేదా అనేది చాలా కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది టెస్ట్ వల్ల. మామూలుగా.
ఇది నార్మల్ రేంజ్ వచ్చేసి మనకి బిలో సిక్స్ ఉంది అంటే వాళ్ళు నాన్ డయాబెటిక్ కిందకి కన్సిడర్ చేస్తాము. ఇంకా సిక్స్ టు సెవెన్ ఉంది అంటే వాళ్ళు ప్రీ డయాబెటిక్, అంటే వాళ్ళకి రీసెంట్గా అటాక్ అయినట్టు అన్నగా అర్థం. సెవెన్ టు ఎయిట్ ఉంది అంటే వాళ్ళు మంచిగా కంట్రోల్ చేస్తున్నారు, షుగర్ లెవెల్స్ ఓకే గుడ్ కంట్రోల్లోనే ఉంది వాళ్ళు. ఎయిట్ టు టెన్ అంటే అన్సాటిస్ఫాక్టరీ కంట్రోల్, అంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ అంటే వాళ్ళకి కరెక్ట్ కంట్రోల్గా ఉండడం లేదు ఈ త్రీ మంత్స్ నుంచి వెళ్ళి, ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ, ఒకసారి తక్కువ, ఒకసారి ఎక్కువ అలా అవుతుంది అని అర్థం. Poor control more than ten అంటే అసలు వాళ్ళకి షుగర్ అనేది కంట్రోల్లోనే లేదని అర్థం. అంటే వాళ్ళు పాస్ట్ త్రీ మంత్స్ నుంచి వెళ్ళి వాళ్ళ షుగర్ లెవెల్స్ హైలోనే ఉన్నాయని అర్థం. ఇలా ఉన్న వాళ్ళకి చాలా డేంజర్. వాళ్ళు తొందరగా మెడిసిన్ యూజ్ చేయడము, మెడిసిన్ మార్చుకోవడము ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్న టెస్ట్ల వల్ల మీకు చాలా చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు మనం తప్పించుకోవచ్చు. సో చిన్న టెస్టే కదా అనకుండా మీరు అట్లీస్ట్ త్రీ మంత్స్కి ఒకసారి, లేదంటే at least three months actually ఇది ఏం రెగ్యులర్గా చేయించుకోవాల్సిన అవసరం లేదు. త్రీ మంత్స్కి ఒకసారి లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారైనా చేయించుకోండి. చేయించుకోవడం వల్ల మీకే బెనిఫిట్ ఉంటుంది. ఒకవేళ మీకు అట్లా ఉంది, షుగర్ కంట్రోల్ అవ్వడం లేదు అట్లా అంటే కనుక మీరు మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. కంపల్సరీగా మీ డాక్టర్ని మీరు కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. మీరు కన్సల్ట్ అవ్వాల్సిన డాక్టర్ వచ్చేసి ఇలా షుగర్ అసలు కంట్రోల్ లేదు అట్లా ఉన్న వాళ్ళు మాత్రం ఎండోక్రైనాలజిస్ట్ కలవండి, లేదా డయాబెటిక్ కేర్ వాళ్ళని, లేదంటే ఎంబీబీఎస్ అట్లా ఫిజిషియన్స్ ఉంటారు కదా, అట్లా అయినా మీకు తెలిసిన డాక్టర్స్ అట్లా ఉంటే కన్సల్ట్ అవ్వండి. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.